హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. అందరు బాగున్నారండి? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నా పూజ అయితే ఇప్పుడే కంప్లీట్ అయిందండి. అందరు టిఫిన్ చేశారా ఫ్రెండ్స్? టీ తాగారా? ఇంక ఈరోజు నా టిఫిన్ అయితే ఇప్పుడే చేస్తున్నాను. ఈరోజు మా టిఫిన్ ఏంటంటే నేను బియ్యం పిండితోని అట్లేస్తున్నాను. ఇంకా బియ్యం పిండిలో అయితే నేను ఒక సాల్ట్ తప్ప ఏం వేయలేదండి. పిండి అయితే చిక్కగా ఉండద్దు, ఇలా పలసగా ఉండాలి. మనకి పిల్లలకు కూడా స్కూల్ టైం అయితే అప్పటికప్పుడు ఒక 5 నిమిషాలలో టిఫిన్ రెడీ అయిపోతుంది. ఇంకా ఇదైతే చట్నీ అవసరం లేదు. ఇగో టీలకైతే బాగుంటుందండి. ఇగో నేనైతే టీ పెట్టుకున్నాను, ఇటైతే అట్లు వేసుకుంటున్నాను. వేడి వేడి అట్లు టీ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. బాయ్.